భువనగిరి బిజెపి ఎంపీ అభ్యర్థి బూర నర్సయ్య గౌడ్ నామినేషన్ దాఖలు చేశారు. జిల్లా కలెక్టర్ ఎన్నికల హనుమంత్ జెండాగేకు బూర నర్సయ్య గౌడ్ నామినేషన్ పత్రాలు అందజేశారు. అనంతరం ఎంపీ అభ్యర్థి బూర నర్సయ్య గౌడ్ మాట్లాడుతూ మళ్లీ మోడీ ప్రధాని కావటం ఖాయమని, భువనగిరిలో తను ఎంపీ అయి మళ్లీ గెలవటం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు. ఈ నెల 23న భారీ ర్యాలీగా రెండవ దఫాలో నామినేషన్ వేయనున్నట్లు వెల్లడించారు. ఈ కార్యక్రమానికి మహారాష్ట్ర మాజీ ఉప ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నవీస్, రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి హాజరవుతారని తెలిపారు.
కొంచెం లౌడ్గా చెప్పండి సార్.
ఈరోజు మంచి రోజు కావడంతో ఆ శ్రీరాముని ఆశీస్సులతో, మోడీ గారి యొక్క సపోర్ట్తో మా స్థానిక అధ్యక్షులు పాషం భాస్కర్ గారు, టౌన్ అధ్యక్షులు బలరాం గారు, జగన్మోహన్ రెడ్డి గారు మరియు ఇతర నాయకుల సమక్షంలో నామినేషన్ ఫస్ట్ సెట్ వేయటం జరిగింది. 23వ తారీఖు నాడు భారీ ర్యాలీతో దేవేంద్ర ఫడ్నవీస్, మహారాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి మరియు తెలంగాణ రాష్ట్ర బీజేపీ అధ్యక్షులు కిషన్ రెడ్డి గారి యొక్క ఆధ్వర్యంలో ఆ రోజు నామినేషన్ ర్యాలీతో పాటు నామినేషన్ వేయటం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు ఈ కలెక్టరేట్ ఆఫీస్ వచ్చాక నా యొక్క పాత స్మృతులు గుర్తొస్తున్నాయి. నా హయాంలోనే ఈ యొక్క కలెక్టరేట్ ఆఫీసు నిర్మాణం చేయడం జరిగింది. నా హయాంలోనే ఎంపీగా ఉన్నప్పుడే ఈ యొక్క భువనగిరికి ఒక ప్రత్యేకమైనటువంటి కళ వచ్చింది. ఎయిమ్స్ కానీ, కేంద్రీయ విద్యాలయం కానీ, కలెక్టరేట్ ఆఫీస్ కానీ, కొత్త జిల్లా ఏర్పడడం కానీ, అండర్ పాస్ ఏర్పడటం కానీ, ఎంఎంటీఎస్ రావటం కానీ ఇవన్నీ జరిగినాయి. కానీ గతంలో నేను ఇక్కడ ఎంపీగా ఉన్నప్పుడు ఈ ఆఫీస్ ఓపెన్ చేసినప్పుడు అప్పటి కలెక్టర్ కూడా సూచించడం జరిగింది, నేను 10 లక్షల రూపాయలు ఇస్తాను ఒక క్యాఫిటేరియా, ఎందుకంటే వచ్చిపోయే వాళ్లకు భోజన సదుపాయం లేదు. అప్పుడు నేను ఎందుకో సరే లాస్ట్ మినిట్ కాబట్టి కార్యరూపం దాల్చలేదు. మీ అందరి ఆశీస్సులతో, మీడియా పర్సన్ సపోర్ట్తో, ప్రజల ఆశీస్సులతో ఈసారి ఎంపీ అయినాక ఖచ్చితంగా అవుతామని నమ్మకం ఉంది, ఎలాంటి డౌట్ లేదు. అక్కడ మోడీ గారు ప్రధానమంత్రి కావటం ఖాయం. ఇక్కడ మా యొక్క ప్రజల ఓటర్ల ఆశీస్సులతోని నేను అంటే బీజేపీ అభ్యర్థిని భువనగిరి ఎంపీగా కావటం ఖాయం. ఆ తర్వాత ఈ యొక్క లోటును ఖచ్చితంగా తీరుస్తానని మీ ద్వారా ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాను.